భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖున సంచార, అర్ధ సంచార విముక్త జాతుల విముక్తి దినోత్సవంను సంచార జాతులు, సదాచార వారసులు, సంస్కృతి వారధులు వీరు దేశభక్తులకు స్ఫూర్తిగా విజయవాడ the venue function hall నందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయగా రాష్ట్ర నలుమూలల నుండి సంచార జాతులు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపు మేరకు ఒంగోలులోని బీజేపీ కార్యాలయంలో నగర అధ్యక్షులు సెగ్గం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని సంచార జాతుల విముక్తి దినోత్సవంకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ అమరసింహం, తానికొండ సురేష్, జిల్లెలమూడి రమాదేవి మరియు తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సభను, సంచార జాతుల సభను, సంచార జాతుల సభను. మీడియా మిత్రులకు నమస్కారం. ఈ నెల 30వ తారీఖున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో విజయవాడలో సంచార జాతులకు సంబంధించినటువంటి బహిరంగ సమావేశం జరగబోతా ఉంది. దీనికి జిల్లా నలుమూలల నుంచి సంచార జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసి వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద ఉన్నది. అలానే గతంలో ఈ సంచార జాతులు బ్రిటిష్ వాళ్ళ సమయంలో వీటిని ఒక దొంగలుగా చిత్రీకరించి సమాజంలో వాళ్ళకి గౌరవం లేకుండా చేసినటువంటి బ్రిటిష్ వారి ఏదైతే అమలు చేశారో చాలా చాలా కాలం పాటు వాళ్ళకి ఏమైనటువంటి అడ్రస్ లేకుండా వాళ్ళు మన యొక్క సంస్కృతిని, మన భారతదేశం యొక్క విధి విధానాల్ని బ్రిటిష్ వాళ్ళ సమయంలో గ్రామాలకు వెళ్ళి మన సంస్కృతిని అంతా కూడా మర్చిపోకుండా చేసే విధంగా ఒక రాయబారులాగా మన సంస్కృతిని కాపాడే సందర్భంలో వారు వీరి వీధి వీధి గ్రామ గ్రామాలు తిరుగుతూ సమాచారాన్ని చేరవేస్తున్నారని చెప్పేసి ఉద్దేశంతో బ్రిటిష్ వారు వారి మీద పగబట్టి వారి యొక్క దొంగలుగా చిత్రీకరించి సమాజంలోకి రానికుండా వారి చేసిన సందర్భాన్ని చాలా బాధపడాల్సిన విషయం. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడాను వారి మీద మచ్చపోకుండా వాళ్ళ సమాజానికి చాలా దూరంగా ఉంటూ ఇప్పటికీ కూడా వాళ్ళు సరైనటువంటి కుల ధృవీకరణ పత్రాలు కూడా లేకపోవడం, అలానే సమాజంలో అట్టడుగు వర్గంగా ఉండిపోవడంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి యొక్క సేవలను గుర్తించి వారి సమాజంలో గుర్తింపు పొందేలాగా చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి మంచి పరిణామం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగానే ఈ నెల 30వ తారీఖున విజయవాడలో సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి నాయకులందరూ కూడాను ఈ విషయంలో పాల్పంచుకొని వారి సంచార జాతి వాళ్ళందరినీ కూడా సభకి తోడ్కొని రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈ నెల ఆగస్టు 31వ తారీఖున సంచార జాతుల దినోత్సవం సందర్భంగా నూతన భారతీయ జనతా పార్టీ రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు రేపు 30వ తారీఖున స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా ఈ సంచార జాతుల వాళ్ళందరినీ కూడా ఏకం చేసి వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, అలాగే భారతదేశంలో గతంలో 1871లో బ్రిటిష్ వాళ్ళు క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అనే పేరుతోటి వాళ్ళని ఒక నేరస్తులుగా, దొంగలుగా చిత్రీకరించి సమాజాన్ని నుంచి దూరంగా వెలివేశారు. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశపు స్వాతంత్ర పోరాటంలో ఈ ఊరి నుంచి ఆ ఊరికి జరుగుతున్న కార్యక్రమాలు చేరవేస్తున్నారు అనే నెపంతో వాళ్ళని ఈ యాక్ట్ ద్వారా వాళ్ళు నేరస్తులుగా చిత్రీకరించి వాళ్ళు ఈ సమాజానికి దూరం చేశారు. తర్వాత మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో భారతదేశ ప్రభుత్వం ఒక న్యాయమైనటువంటి చట్టం ద్వారా వీళ్ళని ఆ నేరస్తులు అనే దీని నుంచి, పదాన్ని నుంచి తొలగించి వాళ్ళని సమాజంలో ఉండేట్టుగా చేశారు. కానీ వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత లేదు మొన్నటి వరకు. 2014 వరకు మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ప్రాధాన్యత ఇస్తూ ఒక 200 కోట్ల రూపాయలు వాళ్ళకి కేటాయించి ఒక కమిటీ, త్రిసభ్య కమిటీని వేసి వాళ్ళ స్థితిగతులని వాటన్నిటిని కూడా మోడీ గారు కమిటీ ద్వారా నిర్ణయించే మార్గం చేశారు. రేపు ఈ 37వ తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి ముందు సమాయత్తంగా 30వ తారీఖున మాధవ్ గారు విజయవాడ కన్వెన్షన్ సెంటర్లో వాళ్ళ సంస్కృతితో పాటు వివిధ రకాలైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళని ప్రజల ముందు వీళ్ళందరూ కూడా మనలో భాగమే, మన సంస్కృతిలో భాగమే అనే విధంగా చేయదలుచుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మిగతా సంచార జాతుల వాళ్ళందరూ కూడా మేము వాళ్ళని స్వయంగా కలుస్తాము, వాళ్ళందరినీ ఆహ్వానిస్తాము. వాళ్ళందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.